ప్రసాదరావు వేదవతి దగ్గరకు వెళ్ళి, వేద, నేను కోర్టుకు వెళ్ళాను. లాయర్ సత్య గురించి అందరినీ కూడా ఎంక్వైరీ చేశాను. ఎవరిలోనైనా ఏదో ఒక నెగిటివ్ పాయింట్ ఉంటుంది, కానీ ఆ లాయర్ సత్యలో మాత్రం ఎలాంటి నెగిటివ్ పాయింట్స్ లేవంట వేద అని చెప్పి ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని వేదవతి కోసం వేదవతి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మనండి. ఆ అవని నా కొడుకుని మోసం చేస్తుంది. ఆ అవనికి సత్యకు అక్రమ సంబంధం ఉంది. అవనికి సత్యకు పుట్టిన బిడ్డే అక్షయ అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని వేదవతి కోసం వచ్చి వేదవతి ప్రసాదరావుతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పి అవని గట్టిగా అరుస్తుంది. అవనిని చూసి వేదవతి, ప్రసాదరావు షాకింగ్గా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోనుందా? వేదవతికి ఎలా సమాధానం చెప్పనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.